తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం కోటలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డిని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. నల్లపరెడ్డి ఆరోగ్య యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ మాట్లాడుతూ నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డి ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా కోట మండలంలోని పార్టీ బలోపేతానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. మండలంలోని నాయకులు ఒకరికొకరు గ్రూపులు కట్టుకుని తగాదాలు పెట్టుకోకుండా కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలన్నారు. గ్రూపులు పెట్టుకుంటే అవతల వారికి అవకాశం ఇచ్చినట్లవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, నల్లపరెడ్డి వినోదరెడ్డి, పలగాటి భాస్కర్రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లాయర్ గారు నమస్కారం అయ్యా.
సైడ్కు ఉండండి అందరూ.
ఏనా దర్శన ఉన్నా ఉన్నా తల్లి కూర్చోమ్మా, మర్చిపోయాను తల్లి, కూర్చోదలే సర్పంచ్ గారు. ఓ కుర్చీ ఒకటి సర్పంచ్ గారు.
అన్నా చెప్పు. నేను చెప్తా ఇప్పుడు. నాకు సైడ్కు ఉండండి.
వెంకటేశ్వర గారు నమస్కారం.
హలో, ఎన్ని గంటలకి?
పోలమ్మా ఎట్రా పోలమ్మా.
పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం ఇంతకుముందు కొద్దిగా బాగాలేదు. అన్నని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడు దయతో అన్న ఆరోగ్యం బాగుంది, ఇంకా కూడా కుదురుపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా మా అందరికి కూడా ఈరోజు ఉన్నామంటే నల్లపరెడ్డిలో సహాయ సహకారాలతో ఉన్నాం. వాళ్ళ వల్లే మేము రాజకీయాల్లోకి వచ్చామని ఎక్కడ కూడా ఇప్పుడే కాదు ఎక్కడన్నా చెప్తా ఉంటాం. కాబట్టి ఆ ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము. దశన్నతో, మా జగన్మోహన్తో, భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాం. అట్లాగే మేము అందరు కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం, మీరు మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మీరు తగులు వేసుకుంటే అవతలవాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్తున్నా. కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరు అందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయినా. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి. మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కాదు. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు శివకోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో ఆ యొక్క పేరు కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమీ ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా. పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా దశన్న, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరి నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ Doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.